అందరికీ యాష్వా మెస్సీ నామం పేరిట షలోం. ప్రియమైన సహోదరి సహోదరులారా, విగ్రహములకు అర్పించిన వాటిని తినుటను గూర్చిన బోధ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. క్రైస్తవ్యంలో కొందరు విగ్రహములను అర్పించిన ప్రసాదం తినవచ్చని, మరికొందరు తినకూడదని అంటున్నారు. అయితే విగ్రహాలకు అర్పించిన వాటిని తినడం గూర్చి బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్ దానిని సమర్థిస్తుందా లేదా అనే విషయం గూర్చి తెలుసుకున్నాం. విగ్రహాలకు అర్పించిన వాటిని తినకూడదని పరిశుద్ధ ధర్మశాస్త్ర గ్రంథము చాలా స్పష్టంగా ఆజ్ఞాపించినట్లుగా తెలుసుకున్నాం. విగ్రహాలకు అర్పించిన వాటిని తినవచ్చు అనే బోధ ఎవరి బోధో, తినునట్లు ప్రేరేపించే బోధ ఎవరిదో, దానిని బోధించు వారిని గూర్చి బైబిల్ ఏం చెప్తుందో తెలుసుకుందాం. కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం, భోజన పదార్థముల వలన నా సహోదరునికి అభ్యంతరము కలిగిన ఎడల నా సహోదరునికి అభ్యంతరము కలుగ చేయకుండుటకై నేనెన్నటికి మాంసము తినను. ఇదే వాక్యము ఇంగ్లీష్ తర్జుమాలో చూద్దాం. జీడబ్ల్యూ వెర్షన్ ప్రకారం, Therefore if eating food offered to false gods causes other believers to lose their faith, I will never eat that kind of food so that I won't make other believers lose their faith. Phillips version ప్రకారం, for some who until now have been used to idols eat the meats as meat really sacrificed to a god. For suppose you, with your knowledge of Elohim, should be observed eating meat in an idol's temple. N O G version ప్రకారం, therefore if eating food offered to false gods causes other believers to lose their faith, I will never eat that kind of food so that I won't make other believers lose their faith. ప్రియులారా, జీడబ్ల్యూ వెర్షన్ మరియు ఫిలిప్స్ వెర్షన్, ఎన్ఓజీ వెర్షన్ ప్రకారము అపోస్తులుడైన షావుల్ గారు ఏమంటున్నారంటే, నేను విగ్రహములకు అర్పించిన ఆహారమును నేను ఎన్నటికీ తినను. దాని వలన ఇతర విశ్వాసులు వారి విశ్వాసమును కోల్పోయే అవకాశం ఉంది. నన్ను బట్టి వారు కూడా ప్రేరేపించబడి విగ్రహములకు అర్పించినవి తినే అవకాశం ఉంది కాబట్టి నేను తినను అని చెప్పినట్లుగా తర్జుమా చేయబడింది. తెలుగు బైబిల్ ప్రకారము కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనము, అందువలన ఎవని కొరకు మెస్సియ చనిపోయెనో ఆ బలహీనుడైన ఆ నీ సహోదరుడు నీ జ్ఞానమును బట్టి, అనగా నీవు విగ్రహములను అర్పించినవి తినుట వలన బలహీనుడైన ఆ నీ సహోదరుడు నశించును. ఏలయనగా జ్ఞానము గల నీవు విగ్రహాలయందు విగ్రహాలయమందు భోజన పంక్తిని కూర్చుండగా ఒకడు చూచిన ఎడల బలహీనమైన మనస్సాక్షి గల అతడు విగ్రహములకు బలి ఇయ్యబడిన పదార్థములను తినుటకు ధైర్యము తెచ్చుకొనును గదా అని కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదవ వచనంలో చెప్పుచున్నారు. మరియు కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఇలాగు చెప్పుచున్నాడు. ఈలాగు అనగా విగ్రహములకు అర్పించినవి తినుట వలన సహోదరులకు విరోధముగా పాపము చేయుట వలనను వారి బలహీనమైన మనస్సాక్షిని నొప్పించటం వలనను మీరు మెస్సియాకు విరోధముగా పాపము చేయువారగుచున్నారు. కాబట్టి ప్రియులారా, విగ్రహములకు అర్పించినవి తినుట వలన బలహీనులైన అనగా కొత్తగా విశ్వాసములోనికి వచ్చిన సహోదరులకు విరోధముగా పాపము చేయువారమగుదుము. వారి బలహీనమైన మనస్సాక్షిని నొప్పించు వారమగుదుము. మెస్సియకు విరోధముగా పాపము చేయువారమగుదుము. కాబట్టి అపోస్తులుడైన షావుల్ గారు నేను ఎన్నటికినీ విగ్రహములకు అర్పించినవి తినను అని చెప్పి ఉన్నాడు. అదేవిధముగా మనము కూడా విగ్రహములకు అర్పించినవి ఎన్నటికినీ తినకూడదు, తినకూడదని లేఖనములు తెలియజేస్తున్నాయి. ఒకవేళ విగ్రహములకు అర్పించినవి తిననట్లు ప్రేరేపించే ప్రేరేపించే బోధ చేస్తే అది బైబిల్ బోధ కాదని తెలుసుకోండి. అది ఎవరి బోధో వాక్యపు వెలుగులో చూద్దాం. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం. అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును, జారత్వము చేయునట్లును, ఇజ్రాయేలీలకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించు వారు నీలో ఉన్నారు. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై వచనము. అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏమనగా తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజబెలును స్త్రీని నీ ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది. ప్రియులారా, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకు ప్రేరేపించే బోధ బిలాము బోధ అనియు మరియు అది యెజబెలు బోధ అని వాక్యము చెప్పుచున్నది. విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకు ప్రేరేపించే బోధ ఎలోహిం దాసులను మోసపరిచే బోధ అని యాషువా గారు సెలవిచ్చుచున్నారు. ఎవరైతే ఇలాంటి బోధలు చేస్తారో వారి మీద తప్పు మోపుతానని యాషువా గారు అంటున్నారు. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ వచనముల ప్రకారము అట్టి వారు మారు మనసు పొందాలి, లేదా ఆ బోధ చేసే సంఘముల గూర్చి ఏమంటున్నారో ఇరవై రెండు, ఇరవై మూడు వచనములను చూద్దాం. ఇదిగో నేను దానిని అనగా విగ్రహములను అర్పించే వాటిని తినునట్లు బోధించే సంఘమును మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించు అనగా విగ్రహములతో కలుసుకునేవారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని సరి, లేదా వారిని బహుశ్రమల పాలు చేతును.
దాని పిల్లలను ఆ సంఘ విశ్వాసులను నిశ్చయముగా చంపెదను. అందువలన అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడను నేనే అని సంఘములన్నీ తెలుసుకొనును. మరియు మీలో ప్రతివానికిని వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చెదను అని హెచ్చరిస్తున్నారు. ప్రియులారా, ఒకప్పుడు బిలాము కూడా ఇలాగే చేసినట్లు వాక్యం తెలియజేస్తుంది. దానిని కూడా పరిశీలన చేద్దాం. సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయము మొదటి వచనం నుండి నాలుగు వచనములు చదువుకుందాం. అప్పుడు యావే మోషేకు ఈలాగు ఆజ్ఞ ఇచ్చెను: యాజకుడైన అహరోను మనవడును ఎలియాజరు కుమారుడునైన ఫినేహాసు ఇజ్రాయేలు షిత్తీములో దిగియుండగా ప్రజలు మోయాబు రాండ్రతో వ్యభిచారము చేయసాగిరి. ఆ స్త్రీలు తమ దేవతల బలులను ఆ దేవతల బలులకు ప్రజలను పిలువగా వీరు భోజనము చేసి వారి దేవతలకు నమస్కరించిరి. అట్లు ఇజ్రాయేలీయులు బయల్పేరుతో కలుసుకొనినందున వారి మీద యావే కోపము రగులుకొనెను. అప్పుడు యావే మోషేతో ఇట్లనెను, నీవు ప్రజల అధిపతులనందరినీ తోడుకొని యావే సన్నిధిని సూర్యునికి ఎదురుగా వారిని ఉరితీయుము. అప్పుడు యావే కోపాగ్ని ఇజ్రాయేలీయుల మీద నుండి తొలగిపోవునని చెప్పెను. ప్రియులారా, పాత నిబంధన గ్రంథములో వారిని అనగా విగ్రహములకు అర్పించిన వాటిని తినువారిని ఉరితీయుము అని యావే అన్నారు. ప్రకటన గ్రంథంలో విగ్రహములకు అర్పించిన వాటిని తినువారు మారు మనసు పొంది తినుట మానవలెను, లేదా వారిని మంచము పట్టిస్తాను, బహు శ్రమల పాలు చేస్తాను, నేనే వారిని చంపుతాను అని యాషువా గారు సెలవిచ్చారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, విగ్రహములకు అర్పించిన వాటిని తినువారు పాపులు అని, మెస్సియాకు విరోధముగా పాపము చేయువారని, అది బిలాము బోధ అని, యెజెబెలు బోధ అని ఇప్పటి వరకు అనేక వాక్యాల ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి మనమందరము దయ్యముల వాటిలో పాలివారము కాకుండానట్లు విగ్రహములకు అర్పించు వాటిని తినకుండా జాగ్రత్తగా ఉండాలని, ఒకవేళ ఇంతకుముందు తిని ఉంటే తండ్రిని క్షమాపణ అడిగి మారు మనసు పొంది ఇక ఎన్నటికి తినకుండానట్లు జాగ్రత్త పడవలనని యాషువా మెస్సయ్య గారి పేరిట మనవి చేయుచున్న ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, విగ్రహములను మీరు ద్వేషించువారని తెలిసి కూడా వాటిని తినునట్లు బోధించే వారిని క్షమించి మారు మనసు పొందుటకు అవకాశమును అనుగ్రహించమని, మరియు మేము ఒకవేళ తెలియక తిని ఉంటే మమ్మలను క్షమించమని, అలాగుననే విగ్రహ సంబంధమైన వాటికి మేము దూరముగా ఉండుటకు సహాయము చేయమని యాషువా మెస్సయ్య గారి పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ యాషువా మెస్సయ్య గారి పేరిట shalom.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.